శ్రీ రిషి ఈ యం యు పి స్కూల్ ఓబులవారిపల్లె నందు అంతర్జాతీయ టగ్ ఆఫ్ వార్ డే ఘనంగా నిర్వహించడం జరిగింది. కరస్పాండెంట్ యువరాజ మాట్లాడుతూ, రెండు జట్లు తాడులాగు పోటీ ఆటను టగ్ ఆఫ్ వార్ అని అంటారు. రెండు జట్ల మధ్య ఒక గీతను గీసి తాడు లాగడంపై పోటీ నిర్వహిస్తారు. 8 మంది ఒక జట్టు, 8 మంది ఇంకో జట్టు, రెండు జట్లుగా విడదీసి ప్రత్యర్థి జట్టు గీత దాకే వరకు ఎవరైతే లాగుతారో వారే విజేతగా నిలుస్తారని ఆయన తెలియజేయడం జరిగింది. హెచ్ఎం దామోదరవల్లి మాట్లాడుతూ, టగ్ ఆఫ్ వార్ డే అంతర్జాతీయ టగ్ ఆఫ్ వార్ డేను 19 నుంచి 1920 వరకు ఒలింపిక్స్ క్రీడగా గుర్తింపు పొందింది. విద్యార్థులకు సరదాగా ఈ ఆటను ఆడిపించడం జరిగింది. అదేవిధంగా ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు మధ్య పోటీలను నిర్వహించడం, ప్రతి సంవత్సరం ఫిబ్రవరి 19న అంతర్జాతీయ టగ్ ఆఫ్ వార్ డే నిర్వహిస్తామని హెచ్ఎం తెలియజేయడం జరిగింది. విద్యార్థులు, ఉపాధ్యాయులు, తల్లిదండ్రులు ఎంతో ఆనందంగా, ఉత్సాహంతో ఈ క్రీడలను నిర్వహించుకోవడం జరిగింది.